పిన్ని, ఈరోజు ఏమైనా చేయొచ్చు కదా?
ఏం చేసుకుందాం రా?
ఎగ్ నూడిల్స్ చేసుకుందాం.
ఎగ్ నూడిల్స్ చేసుకుందామా? చేసుకుందాం. ఇప్పుడు మా అక్క పిల్లలు వచ్చిందని ఎగ్ నూడిల్స్ చేస్తాను నా స్టైల్లో. నా స్టైల్లో మీకు చూపిస్తా, చూసేద్దాం. హీట్ అయ్యేలోపు నూడిల్స్ ఇందులో వేసుకోవాలి. నూడిల్స్ హీట్ అయినాక నూడిల్స్ వేసుకోవాలి. ఇవి ఉడికేలోపు మీకు ఈ ప్రాసెస్ ఇందులో ఏమేమి వేసుకోవాలో చూపిస్తా. 3 ఎగ్స్, మిర్చి, ఆనియన్, కొంచెం కొత్తిమీర, కారపొడి, సాల్ట్. ఇవి ఉడకాలి మంచిగా. ఇది ఉడకాలి, కొంచెం ఉడికింది, ఇంకొంచెం ఉడకాలి. ఉడికింది, మనం పక్కకు తీసుకుందాం. కొన్ని చల్లటి నీళ్ళు పోసుకొని తీసుకోవాలి. పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి, సరిపోయేంత వేసుకోవాలి. కొంచెం ఎగ్గుకు పట్టనీకి కొంచెం మళ్ళీ వేసుకుందాం తర్వాత. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందులో మిర్చి, ఆనియన్. అయిపోయింది నాన్న, ఇంకొక 5-10 నిమిషాలు అయితే అయిపోతుంది. అక్కయ్యలు నువ్వు తిందు, ఓకేనా? నూడిల్స్ వేసుకోవాలి ఇందులో. అప్పుడు నేను ఎటువంటి సాసులు వేయలేదు ఇందులో, ఎందుకంటే చిన్నపిల్లలు తింటారు కదా, సాసులు అవి ఇవి ఏం వేయలేదు. చైనీ మొహం నూడిల్స్ అడిగింది కదా, రెడీ. తిను, టేస్ట్ చూసి చెప్పాలి. తినండి. ఎట్లుందిరా? బాగుందా?